తెలియజేస్తూ ఉన్నాను. 58వ కీర్తన దావీదు రచించిన కీర్తన. దావీదు ఒక రకంగా ఈ యొక్క గుహలో నుంచి సౌలు వద్ద నుంచి పారిపోతున్న సందర్భంలో ఈ కీర్తన రచించినట్టుగా చరిత్రకారులు తెలియజెప్తున్నారు. అదేవిధంగా దావీదు చేసిన మంచి పనికి వారు కృతజ్ఞతగా ఉండకుండా దావీదుని చంపాలని దుష్టపన్నాగం పన్నుతున్న రాజ్యపాలన చేస్తున్న సౌలు రాజు యొక్క పరిపాలన నుంచి విడుదల పొందాలన్నట్టుగా దావీదు యొక్క కీర్తన రచించినట్టుగా మనకు కనపడుతూ ఉంది. ఈ యొక్క కీర్తన భాగంలో దావీదు సౌలు యొద్ద నుంచి పారిపోతూ ఉన్నాడు. సౌలు తన కుమారునికి సింహాసనం రాకుండా దావీదు దగ్గరికి ఎలా వెళ్ళిపోతుందేమోనని భయంతో, అదేవిధంగా దేవుని దగ్గర నుంచి వచ్చిన ఆత్మ తన దగ్గర నుంచి వెళ్ళిపోవటం మూలంగా, తన మీద దురాత్మ ఉండటం మూలంగా ప్రతినిత్యము కూడా అతనిలో దుష్టత్వం చేకూరి దావీదును చంపాలని యోచనతో వెళ్తున్న సందర్భంలో దావీదు పారిపోతున్న సందర్భం ఈ యొక్క కీర్తన రచించిన సమయం. మొట్టమొదటిగా ఈ యొక్క కీర్తన భాగంలో కీర్తనాకారుని యొక్క పరిస్థితిని మొదటి 4 వచనాలు చూపిస్తూ ఉంది. దావీదు ఇశ్రాయేలు ప్రజలకి గొలియాతును చంపి మంచి చేశాడా, చెడు చేశాడా? మంచే చేశాడు. మంచి చేసిన వాడికి మేలు చేయాల్సింది పోయి, మంచి చేసిన వాడికి గౌరవించాల్సింది పోయి, మంచి చేసిన వాడికి కృతజ్ఞతగా ఉండాల్సింది పోయి అతనికి అన్యాయాన్ని చేస్తున్నట్టుగా ఇక్కడ చూస్తా ఉన్నాం. ఈ కీర్తనాకారుని యొక్క పరిస్థితి అన్యాయానికి గురి అయినట్టుగా 4 వచనాల్లో కనపడుతుంది. అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురన్నది నిజమా? దావీదుతో సౌలు చెప్పిన వాగ్దానం, దావీదుతో కానీ ఇశ్రాయేలు ప్రజలందరితో కానీ చేసిన వాగ్దానం ఏంటంటే, ఎవరైతే గొలియాతును చంపుతారో వారికి రాజ్యంలో సగభాగం, తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని వాగ్దానం చేశాడు.
ఒక రకంగా సౌలుకు దావీదు మీద ఎంతో ప్రేమ ఉండాలి, ఎంతో భద్రత ఉండాలి. ఎందుకనంటే నిన్నటి వరకు దావీదు వేరు, ఈరోజు దావీదు ఒక రకంగా చెప్పాలంటే సౌలు యొక్క అల్లుడు, కుటుంబస్తుడు. కుమార్తెను బట్టి అతన్ని ఎంతగో ప్రేమించాలి, రక్షించాలి. అతని యొక్క భద్రత అంతా కూడా సౌలు చేతిలో ఉండాలి. అలాంటిది సౌలు విభిన్నంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇక్కడ మేలు చేసిన దావీదుని చంపాలని ఉద్దేశిస్తూ ఉన్నాడు. అందుకని అన్నాడు, అధిపతులారా మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురన్నది నిజమా? అతను ఎంత నీతిమంతుడుగా ఉండాలి, అతనిలో ఆ నీతి అనేది కనపడతలేదు. అదేవిధంగా అన్నాడు, నరులారా మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా అంటున్నాడు. కనపడిన వాళ్ళందరికీ చెప్తా ఉన్నాడు, సైనికులకి అందరికీ, దావీదు ఎక్కడైనా కనపడితే కనుక చంపేయండి అని, గొలియాతును చంపేయండి అని ఎవరితో చెప్పలేకపోయాడు. గొలియాతుని చంపిన దావీదు దేశాన్ని రక్షించిన వాడిని చంపేయమని చెప్తా ఉన్నాడు. ఇక్కడ న్యాయం ఆ విధంగా కనపడతా ఉంది. లేదే మీరు హృదయపూర్వకంగా చెడుతనము జరిగించుచున్నారు, దేశమందు మీ చేతి బలత్కారము తూచి చెల్లించుచున్నారు. ఇక్కడ దావీదు మీద తన యొక్క బలత్కారం అంతా చూపిస్తూ ఉన్నాడు సౌలురాజు. 2-3 సందర్భాలలో తన చేతిలో ఉన్న ఈటి పెట్టి గోడకేసి కొట్టేసి చంపేద్దామన్నంత ఊపులో ప్రయత్నించాడు. కానీ దేవుని ఆత్మ దావీదులో ఉంది కాబట్టి దాని నుంచి చాకచక్యంగా తప్పించుకునే మార్గం దేవుడు అతనికి ఇచ్చాడు. కాబట్టి అతను చేస్తున్న పన్నాగం ఎలా ఉన్నా సరే దేవుని ఆత్మ దావీదులో ఉండటం మూలంగా సమూయేలు ప్రవక్త చేత అభిషేకించబడిన వాడు గనక ఆయన యొక్క బిడ్డల చేత అభిషేకించబడిన వాడు ఒక రకంగా ఆశీర్వాదాన్ని చూడకుండా చనిపోవటానికి దేవుడేమి ఇష్టపడడు. కాబట్టి దావీదు మీద తన యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు, పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు. కాబట్టి భక్తిహీనుల యొక్క మార్గం ఎలా ఉంటుందంటే, ఒక రకంగా పుట్టినది మొదలుకొని వారి జీవితాంతం కూడా అబద్ధాలతో, ఇతరుల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో ఏమాత్రం కూడా వాళ్ళలో నీతి కానీ న్యాయం కానీ అలాంటివి వారిలో చోటు చేసుకో, అలా ఉంటారు. ఇంకా భయంకరమైన ఏంటంటే వారి విషము నాగుపాము. కాబట్టి పాము అవతల వాటి మీద పొగబట్టినప్పుడు దాని యొక్క విషంతో నింపేదాకా కరిచి అది ఊరుకోదు. కాబట్టి మనుషులు అవినీతి పరులుగా, బుద్ధిహీనులుగా, భక్తిహీనులుగా ఉంటే కనుక వారి యొక్క ప్రవర్తన కూడా కాబట్టి వారి తీర్పులో న్యాయం ఉండదు, వారి మాటల్లో నిజముండదు, వాళ్ళలో ఎట్టి పరిస్థితుల్లో కనికరము, దయ అనేది. కాబట్టి ఇక్కడ కీర్తనకారుడు యొక్క పరిస్థితి ఎలా ఉందంటే ఒక రకంగా అన్యాయానికి గురవుతున్నట్టుగా కనపడతాడు. అయితే కీర్తనకారుడు మనల్ని హెచ్చరిస్తున్న విషయం ఏంటంటే, మనం కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయనకి ఇష్టలుగా ప్రియులుగా ఉంటే కనుక ఆయన బిడ్డల యెడల దేవుడు ఎప్పుడు కూడా జోక్యము చేసుకుంటాడట. ఆయన మనం కాపాడుతూనే ఉంటాడట. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవుని చేత ఎవరైతే రక్షింపబడతారో, దేవుని చేత ఎవరైతే ఆశీర్వదించబడతారో, దేవుని చేతిలోకి ఎవరైతే వెళ్ళిపోతారో వారి విషయంలో ఆయన కాపాడకుండా ఉండడు. ఆయన యొక్క కృప ఎప్పుడు కూడా మన చుట్టూతో ఆవరించబడుతుంది. అందుకే అంటాడు, ఆయన దయ మన ఆయుష్కాలం అంతా. కాబట్టి ఆయన జోక్యం ఎలా ఉంటుందంటే, ఆయనకి ఈ యొక్క విశ్వం అంతా ఆయన చేతితో సృష్టించబడింది, ఆయన మాటతో సృష్టించబడింది. కాబట్టి ఆయన ఆధీనంలోనే. కాబట్టి మనుషులు రకరకాల తీర్పులు తీర్చవచ్చు, మనుషులు రకరకాల పన్నాగాలు పన్నొచ్చు, మనుషులు రకరకాల అబద్ధాలు ఆడొచ్చు, కానీ దేవుడు సత్యవంతుడు. మనుషుల మార్గము వేరేగా ఉండొచ్చేమో కానీ ఆయనే మార్గం. మనుషులు చంపాలని చూస్తారు కానీ ఆయనే జీవము. కాబట్టి దేవుని యొక్క జోక్యము ఎలా ఉంటుందంటే 11వ వచనంలో అంటాడు, కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు, నిశ్చయముగా న్యాయం తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడని మనుషులు ఒప్పుకొందురు. కాబట్టి కీర్తనకారుడు దేవుని యొక్క జోక్యం వేరుగా ఉంటుంది. ఆ జోక్యము ఎలా ఉంటుందంటే మనల్ని స్థిరత్వంగా ఉండేటట్టుగా చేస్తుంది.
అంతేకాదు, మూడో విషయం ఏంటంటే, ఈ యొక్క పన్నాగంలో లేదా ఈ యొక్క యుద్ధంలో ఇక్కడ జరిగే ఏ ప్రయత్నంలో అయినా సరే తుది విజయం లేదా ఆనందం అనేది విశ్వాసిది మాత్రమే. భక్తిహీనులు కానీ అవిశ్వాసులు కానీ దేవుని యొక్క ఆనందాన్ని ఎప్పుడు కూడా అందించడట. కాబట్టి మనము ఈ యొక్క కీర్తనలో గమనించాల్సింది ఏంటంటే, దావీదు వెనకాల సౌలు యొక్క సైన్యము తరుముతున్నా సరే విజయం మాత్రం దావీదు, ఆనందం మాత్రం పరిగెత్తాడు, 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 పరిగెత్తాడు. ఒక రకంగా చెప్పాలంటే సౌలు దావీదు యొక్క చేతిలో కూడా పోయాడు. తన వస్త్రపు చెంగును కత్తిరించాడు, తన నీళ్ళబుడ్డిని తీసుకెళ్ళిపోయాడు, చంపేయడానికి అవకాశం వచ్చింది. చేసి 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 అలిసిపోయి సౌలు అంటున్నాడు, దావీదా నువ్వు నిజముగా నీతిమంతుడవి అన్నాడు. సౌలు తన యొక్క దుష్టత్వాన్ని, తనలో ఉన్న క్రూరత్వాన్ని, తనలో ఉన్న తప్పుని అక్కడ మనకి కనబరుస్తూ ఉన్నాడు. దావీదు నాయన నువ్వు నిజంగా. కాబట్టి విశ్వాసికి ఎప్పుడు కూడా దేవుని యొక్క ఫలాలు వేరుగా ఉంటాయి. కాబట్టి దేవుడు మన యొక్క హృదయాన్ని ఏం చేస్తాడంటే స్థిరపరుస్తాడు. అవిశ్వాసులు అయితే కనుక ఏం జరిగిపోతుందో, ఏమైపోతామో, మన పరిస్థితి ఏంటి అనేది వాళ్ళల్లో కలవరం ఉంటుంది. కానీ విశ్వాసికైతే కనుక దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు, దేవుడు మనకు మంచినిస్తాడు, దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు అనే విషయాన్ని కనపరుస్తాడు. అందుకనే ఇక్కడ అంటున్నాడు చూడండి, 11వ వచనంలో అంటున్నాడు, మొట్టమొదటి భాగం, కావున నిశ్చయముగా నీతిమంతులకు ఏం కలుగుతుందంటే అలా. అంతిమ విజయం దావీదే. సౌలు తరిమి తరిమి తర్వాత ఫిలిష్తీయుల చేత తరమబడ్డాడు. కాబట్టి దేనే గనక సౌలు గనక దేవుని యొక్క చేతిలో ఉంటే ఫిలిష్తీయులపై తన యొక్క చెయ్యి పైనే ఉండేది. కానీ దేవుణ్ణి యొక్క హృదయానుసారుడైన దావీదుని ఇబ్బంది పెట్టాలి, దేవుణ్ణి బిడ్డల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనలో ఉంటే కనుక వారి యొక్క జీవితం శత్రువుల యొక్క చేతిలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆయన చేతిలోంచి మనం బయటికి వెళ్ళిపోతున్నాం కాబట్టి. కాబట్టి మనలో దుష్టత్వం కనబడుతుంది.
మనలో అనీతి కానీ, దేవునికి వ్యతిరేకమైనది కానీ ఏదైనా మనలోకి వస్తే వెంటనే మనము ఆయన చేతిలోంచి జారిపోతాం. ఆయన యొక్క చేతిలోంచి జారిపోతే కనుక దుష్టుడు ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు, మనల్ని ఎలా మింగాలని, ఎలా నాశనం చేయాలని. ఆయన చేతిలోకి వెళ్తే దుష్టుడి చేతిలోకి మన జీవితం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. కాబట్టి రెండో విషయం ఏంటంటే, ఈ యొక్క విశ్వాసంలో మనం ఇంకోటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో దేవుణ్ణి మాత్రమే మనము కనపరచాలి. మనం బయటపడిపోయిన తర్వాత నేనంటే ఏంటనుకుంటున్నారు, నాకు అసాధ్యమైంది ఏది లేదు, ఎవడొచ్చినా సరే నేను ఎలా అయినా బయటపడగలను, ఇలాంటి ఆలోచనలు మనలోకి రాకూడదు. ఎందుకనంటే ఆయన సర్వాధికారి, సర్వాన్ని సృష్టించిన వాడు, సమస్తం ఆయనకు తెలుసు, నిన్న నేడు నిరంతరం ఆయనకు తెలుసు. కాబట్టి అందుకనే అంటున్నాడు దావీదు, చక్కటి మాట అంటున్నాడు, చివరిగా అంటున్నాడు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడని మనుషులు. మనం ఎన్ని వేషాలు వేసినా, మనం ఎన్ని గొప్పలు డప్పాలు కొట్టుకున్నా సరే తీర్పు మటుకు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఆయన దేవుని దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి సర్వాధికారి ఆయనే, సర్వ సృష్టిని సృష్టించిన వాడు ఆయనే. ఆయన ముందు మనం కుప్పగింతలేస్తే నష్టపోయేది మనమే. కాబట్టి దావీదు తన యొక్క జీవితంలో ఎప్పుడు కూడా మనకు నేర్పించేది, మనం హెచ్చరించేది ఏంటంటే, అయా నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను మనము తగ్గించుకోవాలి. ఎందుకంటే ఆయన ఆకాశం అంతా ఎత్తులో ఉన్నాడు. మనం కేవలం ఆయన పాదపీఠం భూమి దగ్గర ఆయన పాదాల చెంత ఉన్నాం. మనము ఆయనకి ఎప్పుడు కూడా విధేయులై ఉండాలి, తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. మనలో ఏమాత్రం కూడా గొప్పతనం కానీ గొప్పలు కానీ ఏదైనా చేస్తే కనుక మనం ఏమైపోతామంటే నాశనం చేయబడతా ఉంటాం. కాబట్టి మనం జీవితంలో విశ్వాసి ఆనందంగా ఉండాలి అంటే మన యొక్క హృదయాన్ని ఆయన వాక్యం చేత స్థిరపరచుకోవాలి.
అదేవిధంగా దేవుణ్ణి మాత్రమే మనం ఎప్పుడు కూడా మనకి ఏదైనా మేలు జరిగినా, దేవుడు ఏదైనా మనకి జయమిచ్చినప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఆయనకి స్తుతి చెల్లించాలి, ఆయన స్తోత్రం చెల్లించాలి, ఆయన ఘనపరచాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవాదేవుడు మనల్ని రక్షిస్తాడు. కాబట్టి ఇక్కడ కీర్తనాకారుడికి అన్యాయం జరిగిన, రెండోది ఆయన అనుకున్నాడు దేవుడు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలనుకున్నాడు. మూడోదిగా ఆయన ఏం చేశాడంటే ఆనందాన్ని చవి చూశాడు. అది రెండు రకాలుగా చూశాడు. ఏంటంటే దేవుని బిడ్డలకి చక్కటి మాట అన్నాడు, కావున నిశ్చయముగా నీతిమంతులకు కాపరి. అంతేకాకుండా ఆయన మాత్రమే తీర్పరి. విశ్వాసి అనేవాడు ఇది అంటూ ఉంటారు కదా, భోజనాలు చేసేటప్పుడు వడ్డించేవాడు మనోడైతే ఎక్కడ కూర్చున్నా సరే మన ఇస్తర్లోకి రావాల్సినవన్నీ వస్తాయి. అలాగే దేవాదేవుడు మనకు తెలిసినవాడు, మన కాపరి, మన తండ్రి తీర్పరిగా ఉంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన మనల్ని రక్షిస్తాడు, రక్షించే సమర్థుడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.